హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దానిమ్మకాయలకు వస్తున్నాము. చూడండి తేజ ఏం చెప్పుద్దో చూద్దాము దానిమ్మకాయల గురించి.
ఈరోజు అయితే దానిమ్మకాయలు అయితే కోస్తున్నాను. ఇలా పెద్దగా మంచిగా రెడ్ కలర్లో ఉన్నాయైతే కోస్తున్నాను. చిన్నగా ఉన్నాయైతే ఉంచుతాను, అవి నెక్స్ట్ వీక్కి కోస్తాను అనమాట. ఎందుకంటే మళ్ళీ చిన్నవి కూడా కోసామంటే గింజలు అనేవి రెడ్ కలర్లో ఉండవు, టేస్ట్ కూడా ఉండవు. అందుకని ఇలా మంచిగా ఉన్నాయైతే కోస్తాను. చూడండి, ఇలా మంచిగా మనంతటా మనం పండించుకొని ఇలా తింటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇట్లా దానిమ్మకాయలు తినడం వల్ల మనకి బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అందుకని రోజుకు ఒక కాయన తినండి. చూసారు కదా, ఇలా ఉన్న కాయలు అయితే కోస్తున్నాను అనమాట. చాలా కాయలు ఉన్నాయి చూడండి, ఇప్పటికే ఎన్ని కోసాను.
అవునా,
మనకి మార్కెట్లో ఎలా ఉంటాయో సేమ్ అట్లనే ఉన్నాయన్నమాట. చూడండి,
చాలా బాగున్నాయి కాయలు.
టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందాకలే ఒక కాయ తీసాను అనమాట, మంచిగా రెడ్ కలర్లో మంచిగా స్వీట్గా ఉన్నాయి కాయలు అయితే. ఇప్పుడైతే ఇంక కొన్ని కోసుకెళ్తున్నాను నేనైతే. ఎందుకంటే ఇప్పుడు ఇట్లా పెద్దగా అయినవి కూడా ఉంచితే ఏమవుతుందంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చేసరికి ఇక్కడ మాకు ఉడతలు ఉన్నాయన్నమాట. ఉడతలు అయితే మొత్తం తింటున్నాయన్నమాట మాకు ఉంచకుండా. అందుకని పెద్దగా అయిన వాటిని అయితే కోస్తున్నాను నేనైతే. రండి, ఇంకా ఇటువైపు ఉన్నాయి.
సో మొత్తం ఈరోజు కోసేస్తావు అనమాట.
కోసేస్తాను ఈరోజు.
ఓకే,
మొత్తం చాలా కాయలు వస్తాయి ఈరోజు అయితే. ఒక 30 అయినా వస్తాయి, 30-40 అయినా వస్తాయి.
30 కోసేయండి.
మంచి బాగుంటాయి ఇవైతే కాయలు అయితే.
నువ్వు ఒక్కదానివే తింటా, ఇంకా అందరికీ పంచి పెడతావా?
లేదు లేదు, నేను ఒక్కదాన్ని ఏం తినను, మా అన్నయ్య వాళ్ళకి ఇస్తాము.
అవునా? సో చెట్టు నిండా కాయలు ఉన్నాయి, మరి మొత్తం ఈరోజు అయిపోయేటట్టు ఉంది నువ్వు కోసే విధంగా.
లేదు, ఈరోజు ఏం కోయట్లేదు. ఇగో చూడండి, ఇవైతే ఉంచుతున్నాను. ఇట్లా చిన్నగా ఉన్నాయైతే ఉంచుతున్నాను, మళ్ళీ పెద్ద కాయలే కోస్తున్నాను. ఇవి ఇట్లా పెద్దగా అంటే కొన్ని కాయలు గట్టిగా ఉన్నాయని కొన్నేమో సీజర్తో కోస్తున్నాను అనమాట.
దానికి సీజర్ అవసరమా?
ఇగో ఇక్కడ రండి, ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడే కవర్ నిండుతుంది ఒక చెట్టుకి, ఇంకా 2 చెట్లు ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఆర్గానిక్గా పండించిన ఎన్ని కాయలు వచ్చాయో.
ఏది ఒకసారి కవర్ చూపిస్తావా?
చూడండి.
చాలా బాగున్నాయి కాయలు. కాయలు కూడా నీలాగే స్వీట్గా ఉంటాయా?
<laughs> చాలా స్వీట్గా ఉంటాయి కాయలు అయితే.
చూడండి, ఇట్లా ఆర్గానిక్గా పండించుకొని తింటే చాలా బాగుంటాయి కాయలు అయితే, ఇంకా మంచి టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఇంకా మన తోటలో మనం పండించుకొని తింటే అసలు ఆ ఫీలింగే వేరనమాట. నేనైతే ఇటువైపు వెళ్ళైతే కోస్తున్నాను. ఇంకా ఇవైతే ఉంచుతున్నాను ఈ కాయలు అయితే, వీటైతే నెక్స్ట్ వీక్ కోస్తాను అనమాట.
ఓకే, నేను కూడా అటు వస్తున్నాను.
ఓకే, ఇక్కడైతే కోస్తున్నాను. చూడండి ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు వచ్చాయో
ఏదో ఒకసారి మళ్ళీ కవర్ చూపెట్టండి.
కనిపిస్తుంది కదా. చూడండి, ఇంకొక చెట్టు కూడా కంప్లీట్ అవ్వలే, ఇంకా ఒక చెట్టు కూడా, ఇంకా 2 చెట్లు అయితే ఉన్నాయి.
చూడండి, కవర్ ఫుల్ అయిపోయింది.
నేను 30 అన్నానులే కానీ ఒక 50 దాకా వచ్చేటట్లే ఉన్నాయి. ఎవరికైనా కొన్ని ఇస్తాము, మేము కొన్ని తింటాము అనమాట. ఎవరికైనా ఇస్తే మంచిదే కదా. ఇగో నెక్స్ట్ వీక్ కూడా ఉన్నాయి, మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు మళ్ళీ కొన్ని కోస్తామన్నమాట. ఇగో ఇవి ఇప్పుడు కోస్తున్నాను, ఇవైతే ఉంచుతానన్నమాట నెక్స్ట్ వీక్కి.
ఓకే,
ఇక పైన ఒక కాయ ఉంది, ఇది కూడా కోస్తాను.
సరే ఇంకో చెట్టుకి వెళ్దామా?
ఈ చెట్టుకైతే ఇంక ఇది ఉంచుతానన్నమాట.
ఈ చెట్టుకి
ఇంక ఇవి నెక్స్ట్ వీక్కి కోస్తా. ఇవి కూడా మంచిగా లావుగానే ఉన్నాయి, కాకపోతే ఇంకా అన్ని కాయలు ఏం చేస్తాం కోసుకెళ్ళి కాబట్టి ఇవి ఉంచుతాను.
ఓకే.
ఆల్రెడీ ఒక కవర్ నిండిపోయింది. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో,
ఓకే,
చాలా హ్యాపీగా ఉందన్నమాట.
ఆర్గానిక్ దానిమ్మకాయలు తేజ పండించింది అనమాట.
ఆర్గానిక్ తేజ కిరణ్ రెడ్డి సార్ పండించారనమాట.
Teja delicious. మరి ఇంకో కవర్ తెస్తారా?
ఇది అక్కడ పెట్టేస్తాను. తెస్తారా అంటే సరే, రాదా దానికి.
తీసుకురండి, రన్నింగ్లో ఉంది. సో ఇది మా ఫామ్ అనమాట. సో ఇక్కడ రకరకాల చెట్లు ఉంటాయి. ఇక్కడ నెమళ్ళు కూడా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. So this is my farm.
ఇంకో కవర్ తెస్తుంది చూడండి.
ఈసారి అయితే పెద్ద కాయలు తెచ్చా.
ఇది ముందే తేవచ్చు కదా కవర్, పెద్ద కవర్.
అంటే
ఆ చెట్టుకి వెళ్దామా?
ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఈ తర్వాత కోద్దాము.
ముందైతే ఆ చెట్టుకి వెళ్దాం. ఆ చెట్టులో చాలా ఉన్నాయి కాయలు. ఈ చెట్టుకైతే చాలా వరకు ఉడతలు, పక్షులు అన్నీ తిన్నాయి.
ఉడతలు తిన్నాయి మొత్తం. ఎక్కువ మటుకైతే ఈ చెట్టుకి ఉడతలే తిన్నాయి అనమాట. ఈ చెట్టుకి బాగా తిన్నాయి ఉడతలు. ఇవైతే కోస్తున్నాను.
ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి ఆ చెట్టు కంటే ఈ చెట్టు,
ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి.
కానీ ఇవి బాగా రెడ్గా ఉంటాయి ఈ చెట్టు. అందుకోసం ఉడతలు కూడా బాగా ఇష్టపడి తింటున్నాయి.
ఇగో చూడండి కాయ, ఈ కాయ కోసి చూపిస్తాను. ఇగో ఉడత తిన్నదన్నమాట ఇది. గింజలు చూడండి ఎలా ఉన్నాయో రెడ్ కలర్లో చూడండి. కాయ చూడడానికేమో చిన్నగా ఉంది కదా, కానీ లోపల గింజలు చూడండి ఎంత పెద్దగా మంచిగా రెడ్ కలర్లో ఉన్నాయో.
సీజర్ తీసుకో, కింద పడిపోయింది.
సీజర్తో పోయట్లేదు. ఇంకా ఇక్కడైతే ఇవి నెక్స్ట్ వీక్ వదిలేస్తున్నాను.
నెక్స్ట్ వీక్ వరకు ఉండవు అవి, మొత్తం తినేస్తాయి.
అంటే ఉన్న వాటికి ఉంటాయి, ఇంకా మనం ఏం చేయలేం కదా ఉడతలు తింటుంటే. తినని అని ఎవరో ఒకరు తింటున్నారు కదా. ఇటువైపు అయితే కోస్తున్నాను.
సరే మరి అక్కడ పాపాయ కూడా పండు పండిపోయినాయిగా, అవి కూడా కోస్తావా?
అక్కడ అవి కూడా కోస్తాము తర్వాత. ఇవి కోసాక మొత్తం 3 కాయలు అయితే ఉన్నాయి పండినవి, 3 కోస్తాము.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, చెట్టు మీదనే పండిపోయినాయి. మీరు ఎప్పుడైనా చెట్టు మీద పండినవి తిన్నారా? బొప్పడికాయలు చెట్టు మీద పండినవి చాలా సూపర్గా ఉంటాయి.
మంచిగా మా తోటలో అయితే మొత్తం ఫ్రూట్స్ అన్నీ మేము కొనే పని ఉండదండి, అన్నీ మేమే పండించుకుంటున్నాం అనమాట. జోమకాయలు కానీ అరటికాయలు కానీ ఇలాగన్నీ.
నేను ఈ మధ్యలో చూశాను, బొప్పటికాయ చెట్టు ఆకులు అమెజాన్లో దీంట్లో అమ్ముతున్నారు, స్విగ్గీ ఇన్స్టామార్ట్లో, అట్లాగే జెప్టోలో, బ్లింకిట్లో కూడా అమ్ముతున్నారు. ఎందుకో నాకు అర్థం కాలేదు.
ఆకులు జ్యూస్ చేసుకొని తాగితే హెల్త్కి మంచిదంట.
ఇక్కడైతే ఫ్రీగా దొరుకుతున్నాయి మాకు ఆకులు, మేము కానీ తినట్లేదు, తాగట్లేదు. కానీ చాలామంది కొనుక్కొని తింటున్నారు. ఓన్లీ ఈ ఒక్క ఆకు వచ్చేసి 56.